సంస్థ పురోభివృద్ధికి సింగరేణీయులంతా పునరంకితం కావాలని ఆర్జీవన్ జీఎం చింతల శ్రీనివాస్ పిలుపునిచ్చారు. వారం రోజులుగా ఏరియా వ్యాప్తంగా జరిగిన మల్టీ డిపార్ట్మెంటల్ కమిటీ సమావేశాలు శనివారంతో ఘనంగా ముగిశాయి. ఆర్సీఓఏ క్లబ్లో జరిగిన ముగింపు వేడుకలకు జీఎం చింతల శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ సింగరేణి వ్యాప్తంగా అన్ని గనులపై మల్టీ డిపార్ట్మెంటల్ సమావేశాలను నిర్వహించుకోవడం జరిగిందని అన్నారు. ఇందులో భాగంగా సంస్థ పురోభివృద్ధికి ఆర్జీవన్ ఏరియా సాధించవలసినటువంటి అంశాల గురించి అందరికీ అవగాహన కల్పించినట్లు చెప్పారు. రక్షణ, నాణ్యతకు ప్రాధాన్యతనిస్తూ సమిష్టిగా కృషి చేస్తే సంస్థ లాభాల బాటలో పయనిస్తుందని తెలిపారు. సంస్థ పురోభివృద్ధిలో దూసుకుపోయినప్పుడు సంక్షేమాభివృద్ధి కూడా సాధ్యపడుతుందని చెప్పారు. భూగర్భ గనులలో యంత్రాల వినియోగ సమయం పెంపొందించినప్పుడే కంపెనీకి వ్యయం తగ్గి లాభాలు చేకూరుతాయని సూచించారు.
మన సంస్థ ముందుకెళ్తుంది. వచ్చే సంవత్సరం డెబ్బై ఏడు మిలియన్ టన్నులు మనము ఏదైతే టార్గెట్స్ పెంచు పెట్టుకున్నామో ఆ టార్గెట్స్ కనుక సాధించలేకపోతే మనకు సంస్థ కొనసాగిస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు అనుకున్న రీతిలో ఇంప్లిమెంట్ చేయడంలో సంస్థకు డిఫికల్ట్ అవుతుంది. అట్లాగే మీకు తెలుసు, చాలా సంస్థలు మారుతున్న కాలాలకు అనుగుణంగా వారు వారి ఎంప్లాయీస్ను సమాయత్తం చేసుకోలేదు కాబట్టే చాలా సంస్థలు మూతపడ్డాయి. మీకు తెలిసే ఉంటుంది, కోడక్ కెమెరా అనుకోండి, తర్వాత cell phone companies, different industries భారతదేశంలో చాలా సంస్థలు మూతపడ్డాయి. దానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ ఎంప్లాయీస్ని సంస్థ లక్ష్యాలకు అనుగుణంగా వారు మలుచుకోలేకపోయారు కాబట్టి అలాంటి సమస్యల్లో వాళ్ళు ఇరుక్కపోయారు. అయితే గౌరవనీయులు సిఎండ్డబ్ల్యూ గారి దిశానిర్దేశంలో చాలా చక్కటి కార్యక్రమాన్ని వారం రోజులు జరుపుకున్నాం. మరి సార్, మేము డైరెక్ట్ బొగ్గు పెళ్ళ బొగ్గు తీయం, మరి మాకేం చెప్తున్నారు సార్ అని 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 మీకు అనిపి ఏ డిపార్ట్మెంట్లో పనిచేసినా, for example madam law madam ఉన్నది, మేడం మేడము మరి మేడం సార్ మేము పెళ్ళ బొగ్గు తీయం, మీరు నాకేం చెప్తున్నారు సార్ అంటే కుదరదు. కనెక్టెడ్ ఏవైతే వర్క్స్ ఉంటాయో ఇన్ టైంలో జరగాలి. అట్లాగే ఫైనాన్స్ మేడం ఉన్నది, బిల్లులు ఉన్నాయి, ఇన్ టైంలో జరగాలి. అంటే డిలే అంటూ ఏమీ కాకుండా వర్క్స్ కనుక అంటే ప్రతి ఒక్క కన్సర్న్ సెక్షన్కి వారికి అవసరం ఉండి వచ్చే వాళ్ళు కస్టమర్స్ అవుతారు. టెక్నికల్గా ఆయా కస్టమర్స్ సంబంధించిన వర్క్స్ అన్ని కనుక ఇన్ టైంలో మనం పూర్తి చేసుకొని వారి సాటిస్ఫాక్షన్ కనుక ఇవ్వగలిగితే ఖచ్చితంగా మన వంతు విద్యుక్త ధర్మాన్ని మనం నిర్వర్తించిన వాళ్ళం అవుతాం.
ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు A G M personnel Lakshminarayana, area engineer Ramurthy, A G M I E D Anjaneyulu, D G M finance Dhanalakshmibai, అధికారులు Rajanna, Shravan Kumar, Dasari Srinivas, Madan Mohan, area hospital D Y C M O Kiran Raj Kumar, manager Ramesh Babu, Sivanarayana, Nageswararao, Sarangapani తదితరులు పాల్గొన్నారు.